తీరులో. నాటు మందుల వెంకటేశు ఎట్టున్నాడురా, గుప్తమైన రోగాలకు మందు ఏందిరా వాము. నాటు మందుల వెంకటేశు ఎట్టున్నాడురా, గుప్తమైన రోగాలకు మందు ఏందిరా.
ఆడి మందులతో ఊరి జనం సగం వచ్చరా, ఆడి మందులతో ఊరి జనం సగం తెచ్చరా. మరి ఆడికే రోగం వస్తే బస్తీకెళ్ళరా, ఆడికే రోగం వస్తే బస్తీకెళ్ళరా. గిట్టా గిట్టా ఉన్నాయిరా.
ఓ కావిళ్ళ కొద్దీ కష్టాలొచ్చిన కడవల కొద్దీ కన్నీరు బికినా.
ఆరు కళ్ళాలు చెమటలో నాని మన్నును అన్నం చేసితివయ్యా. కావిల కొద్దీ కష్టాలొచ్చిన కడవల కొద్దీ కన్నీరు
వెన్ను చూపని వీరుడవయ్యా. వెన్ను చూపని వీరుడవయ్యా.
కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా ఈరోజు గుంటూరు కొరిటపాడు పార్క్ సెంటర్లో ఈ మజ్జిగ కార్యక్రమం దాదాపుగా 2000 మందికి మజ్జిగ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మేము ఇక్కడ మేడే సందర్భంగా ఒక మజ్జిగ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాము. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులు కానీ, కర్షకులు కానీ, పేద రైతులు కానీ, పీడితులు కానీ, బాధితులు కానీ, ఎవరైనా శ్రామికులు ఎవరైనా కూడా వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వాలు మంచి చట్టాలు చేయాలని, వాళ్ళ సంక్షేమానికి పాటుపడాలని కోరుకుంటూ ఈ మేడే కార్యక్రమాన్ని మేడే రోజున నిర్వహిస్తూ ఉంటాము, నిర్వహిస్తారు.
సార్ ముఖ్యమంత్రి సార్ అసలు నేను ముఖ్యమంత్రి
అందుకని ప్రపంచ మేడే సందర్భంగా ప్రపంచ కార్మికులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
20 సార్ నన్ను సార్
మాట్లాడమన్నాను.
నేను 20 మేడే కానీ 16 సంవత్సరాలు ఇక్కడ పోలీసులు మొత్తం ఖర్చు పోలీసు
కీర్తిశేషులు సుందరయ్య గారు, బిళ్ళా వేదయ్య గారి జ్ఞాపకార్థం మరి బిళ్ళా అశోక్ గారు, కొలిమి శ్రీను గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కొరిటపాడు పార్కు ఎదురుగా మజ్జిగ పంపిణీ కార్యక్రమం భారీ ఎత్తున చేస్తూ ఉన్నారు. మరి ఈ రోజు కూడా ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. మరి కార్మికుల ఐక్యత, కార్మికుల మేడే సందర్భంగా మరి ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం అంటే చాలా ఆనందదాయకం. మరి ఇలానే ప్రతి సంవత్సరం కూడా మీరందరితో పాటు మేము కూడా సపోర్ట్ చేస్తామని తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మీరు
మేడం గారు, మేడం గారు
ఒకసారి రౌండ్ గా అందరిని రౌండ్
మీరు.
సీను మాట్లాడతా తీశాడు బాబు. సార్ నేను 20 సారు ఆ సీను గారి డబ్బులే. నేను రిక్షా డ్రైవర్ని, నా పేరు ఆనంద్, రిక్షా డ్రైవర్ కార్మికుడు. సీను డబ్బులు
ప్రతి సంవత్సరం మేడే కార్యక్రమం చక్కగా చేస్తున్నాము.
ఓకే బాలే.
మాకు ప్రతి ఒక్కళ్ళు మాకు బాగా సహకరిస్తున్నారు. వాళ్ళందరూ సహకరించబట్టే నేను ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాను. ప్రతి సంవత్సరం ఇలా జరగాలని మేము కోరుకుంటున్నాం.
నాకు 2 రూపాయలు
ప్రతి సంవత్సరం చేస్తారా?
ప్రతి సంవత్సరం కంటిన్యూషన్ మా మేడే
Okay, congrats, thank you.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నా చెప్పు.
సార్, నాకు 2 అవ్వలేదా?
చేస్తూ ఉంటామండి.
నా కార్యక్రమం
ఇదిగో మేడం గారు అటు కాకలు కదా,
తెలియజేస్తున్నాను.
కొలింసీని గారు చెప్పేది ప్రజలకు చెప్పాలి.
కాకలి కదా
అమ్మా ఆ సీను గారు చెప్పు.
కొంచెం ముఖ్యంగా అంటారా ఏంది కొట్టు పడరే ఏంది?
కాదులేండి, కానీ అయ్యో
చెప్పండి చెప్పండి చెప్పండి, పర్లేదు.
కార్మికులందరూ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ప్రతి సంవత్సరం జరిగే మధ్య కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అది thank you.
మా బాబాయ్ నన్ను.
సార్ కొట్టి వాళ్ళు 16 రోజులు కాని జెండాలు ఇస్తాను. నేను కార్మికుడు రిక్షా బండి అప్పుడు, ఇప్పుడు బెల్లం బండి. ఇలా కొలిసీను గారు 5 నుంచి 100 లీటర్లు మజ్జిగ పాలు కానీ భోజనం ఇస్తారు సార్ గారు. అయితే మేము కొంచెం అలవాటు ఉంది, తప్పు చేస్తున్నాం అయ్యారు చూడు, మళ్ళీ చూడండి, ఇలాంటి తప్పులు మేము చేస్తున్నాం. అయితే కొలిసీను వాళ్ళ భార్య పిల్లలు నూరేళ్ళు బతకాలి. మేము ఇలాంటి కార్మికుల పండుగ మీలాంటి పెద్దలు ఉండాలి.
వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఫుల్ తీయాలి. ఖమ్మం వాళ్ళు రెడీ.
ప్రపంచ దినోత్సవ శుభాకాంక్షలు, ప్రపంచ దినోత్సవ శుభాకాంక్షలు.
పెట్టండి, ఎట్టు పెట్టాలి. మేడే దినోత్సవం.
May Day, May Day, May Day, May Day, May Day.